మెగాస్టార్ తనయుడు గ్లోబల్ స్టార్ ram చరణ్కు గత ఏడాది జూన్ 20న klin kaara పుట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇలా చరణ్కి ఎప్పుడైతే పాప పుట్టిందో అప్పటి నుంచి చరణ్ ఆమెకు సంబంధించిన ఏ చిన్న ఫోటో కానీ లేదా వీడియో కానీ బయటకు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీనికి తోడు చరణ్ భార్య upasana కూడా ఆమెను తీసుకుని పబ్లిక్లోకి ఎప్పుడు వెళ్ళినా సరే klin kaara ఫేస్ను హైడ్ చేసేందుకు తెగ ట్రై చేస్తూ ఉంటుంది. ఇలా వారు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక రకంగా ఆ పాపకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అవుతూ నెట్టింట వైరల్ అవుతూనే ఉంటున్నాయి. మొన్నటికి మొన్న ram చరణ్ మరియు upasana క్లింకారాను తీసుకుని తిరుపతి వెళ్తే అక్కడ అనుకోకుండా klin kaara ముఖం మీద కప్పి ఉన్న టవల్ జారిపోవడంతో ఆమె ముఖం ఒక్కసారిగా రివీల్ అయిపోయింది. అంతేకాదు, నిన్నటికి నిన్న upasana తన కూతురితో కలిసి అపోలో హాస్పిటల్ కారిడార్లో వాక్ చేస్తూ రౌండ్స్ వేస్తుంటే ఆ వీడియో కూడా ఇప్పుడు లీక్ అయిపోయి klin kaara పాప బుడిబుడి అడుగులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ లీక్డ్ వీడియోస్ కారణంగా ఎక్కడ తన పాపకు దిష్టి తగులుతుందో అని ఒక పక్క చరణ్ మరియు ఉపాసనలు కలవరపడుతూ ఉంటే, మరో పక్క మెగా అభిమానులు మాత్రం klin kaara పాపకి అప్పుడే నడక కూడా వచ్చేసిందా అంటూ సంతోషంగా ఆ వీడియోను మరో 10 మందికి షేర్ చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.